యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం నుంచి 25వ వచనం వరకు అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఇంకా వివరిస్తూ ఇంకా లోతుల్లోనికి పౌలు వెళ్తా ఉంటున్నాడు. ఇక్కడ అబ్రహాము దేవుణ్ణి విశ్వసిస్తా వచ్చాడు. కాబట్టి అబ్రహాము ఒక్కడికే ఇది చెల్లింది కాదు, కానీ అబ్రహాంను బట్టి మనందరికి కూడా ఇది చెల్లుతుంది. ఇంకో మాటలో అబ్రహాము విశ్వసించు వారందరికీ ఎట్లయితే తండ్రిగా ఉన్నాడో, అది అన్యుడు కావచ్చు, అది యూదుడు కావచ్చు, సున్నతి పొందినవాడు కావచ్చు, సున్నతి పొందనివాడు కావచ్చు, బాగా నీతిగా బతికినవాడు కావచ్చు, లేక దైవ భక్తి లేకుండా నీచంగా బ్రతికినవాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, విశ్వసిస్తే చాలు మనము ప్రభు దగ్గరికి రావచ్చు, అబ్రహాం మన పితరుడు అవుతాడు అని చెప్తా ఉంటున్నాడు. 17వ వచనంలో అంటా ఉంటున్నాడు, రాయబడింది, ఇదిగో నేను నిన్ను అనేక జనములకి తండ్రిగా చేశాను అని రాయబడి ఉంది అనే మాటని గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఈ మాట రాయబడిన ఆ సందర్భంలో అబ్రహాముకి ఈ మాట చెప్పినప్పుడు అబ్రహాము వయసు దాటిపోయింది, రమారమి 100 సంవత్సరాలు, 100 సంవత్సరాల వయసులో ఉన్నాడు. శారా గర్భం పూర్తిగా ఎండిపోయింది. ఇంకా ఆ వయసులో పిల్లలు అసలు పుట్టడం అసాధ్యము. ఆ కాలంలో ఆ గర్భం పూర్తిగా ఎండిపోయి ఇంకా అసలు ఆ జీవం లేని స్థితి. అప్పుడు అబ్రహాం నమ్ముతా వచ్చాడు. ఏంటి అని అంటే, జీవం లేని దగ్గర కూడా దేవుడి మీద విశ్వాసం ఉంచాడు, దేవుడు జీవం తీసుకొని రాగలడు. అంటే ఈయన పరిస్థితిని చూడకుండా దేవుడు ఎవరో చూడగలుగుతా ఉంటున్నాడు. కనుక విశ్వాసము అనంటే గుడ్డిగా నడవడం కాదు. విశ్వాసము అనంటే మనము ఏదో ఒక మైకంలో బతకడం కాదు, కానీ వాస్తవాన్ని గుర్తెరిగి మనం ముందుకెళ్ళడం. 18, 19 వచనాల్లో అబ్రహాం వాస్తవాన్ని చూస్తూ ఉంటున్నాడు. వాస్తవం, మనము ఏదో అపోహలో బ్రతకమని ప్రభు చెప్పట్లేదు. ఏదో మనము ఒక మైకంలో లేకపోతే ఒక అబద్ధంలో, ఒక గుడ్డితనంలో బ్రతకడానికి ప్రభు మనల్ని ఏమాత్రం పిలవట్లేదు. ఆయన చాలా కడాఖండితంగా ప్రభు మనల్ని పిలిచే దేనికి అని అంటే ఆయన విశ్వాసంతో నడవడానికి పిలుస్తూ ఉంటున్నాడు. ఈ విశ్వాసము అనంటే మనం గమనించాలి. ఈ విశ్వాసము అనంటే మనము దేవుడు ఎవరు అనే ఆయన సామర్థ్యాన్ని నమ్మి లెక్కలేసుకొని ఆయన ఎవరు తెలుసుకొని ఆ దాని మీద మనం విశ్వాసం ఉంచి దానికి అనుకూలంగా నడవడం. ఉదాహరణకి అబ్రహాము మహిమగల దేవుణ్ణి చూశాడు. అబ్రహాం మహిమగల దేవుణ్ణి చూసిన తర్వాత ఈ దేవుడు తనతో చెప్తా వచ్చిన మాట, నీ స్వజనాన్ని, నీ సొంత ప్రజల్ని, నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టి బయటకు రమ్మని చెబుతా వచ్చాడు. ఇప్పుడు అబ్రహాము గుడ్డిగా బయటకు రాలేదు, అంచనా వేస్తా వచ్చాడు. ఆ మహిమ గల దేవుడు లేక దేవుని మహిమను ఒక పక్కన చూశాడు. రెండవది ఆయన దగ్గర ఉంటున్న విషయాలు చూశాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మహిమతో తనకుంటున్న విషయాలు, తనకుంటున్న వస్తువులు, తనకుంటున్న వ్యక్తులు ఇవన్నీ తేలిపోతా వచ్చాయి. ఇవన్నీ ఒట్టివే, దేవుడే నిజం, దేవుడే వాస్తవం, ఇదంతా ఒట్టిదే అని ఎప్పుడైతే గమనిస్తూ వచ్చాడో వెంటనే అబ్రహాము దేవుణ్ణి విశ్వసిస్తా వచ్చాడు. కనుక అబ్రహాము విశ్వాసానికి పరిస్థితి అడ్డు రాలేకపోతా వచ్చింది. ఎందుకనంటే ఆయన దేవుడు ఎవరో చూడగలుగుతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో కూడా మనం దేవుడు ఎవరో చూడగలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం. ఆయన వాస్తవాన్ని కూడా చూస్తున్నాడు, ఏమి కలపకుండా ఉన్నదున్న వాస్తవం యొక్క మరణం వాస్తవంలో అయిపోయింది. వాస్తవం తన శరీరంలో సామర్థ్యం లేదు, శారా ఒడిలో సామర్థ్యం అసలే లేదు అని ఎరిగి కూడా ఆయన దేవుని వంక చూస్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే ఆయన గుడ్డిగా ఏమి నమ్మట్లేదు, కానీ దేవుని మాటను నమ్ముతా ఆయన అంటున్నాడు, దేవుడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటని నెరవేర్చడానికి దేవుడు పరిపూర్ణంగా సమర్థుడు అనే విషయాన్ని అబ్రహాం నమ్ముతా వచ్చాడు. కనుక ఒకవేళ మనం దేవుణ్ణి చూడకపోతే, దేవుని స్వభావాన్ని మనం గుర్తెరగకపోతే, ఆయన మాటని మనము తీసుకోగానే ఆ మాటని మనం నమ్మకుండా పోతాం. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, వినుట వలన విశ్వాసం పుడుతుంది. ఏం వినుట వలన? కాకమ్మ కథలు కాదు వినేది, దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం పుడుతుంది. దేవుని వాక్యము దేవుని గురించి మాట్లాడుతుంది. సరి అయిన వాక్యము దేవుని గురించి సరి అయిన విధానంలో మాట్లాడుతుంది. సరి అయిన వాక్యము దేవుని గురించి సరిగ్గా చూపిస్తుంది. దేవుణ్ణి సరిగ్గా చూసినప్పుడు మనం ఎవరమో సరిగ్గా అర్థమైపోతుంది, మన ప్రతిస్పందన కూడా సరిగ్గా ఉంటుంది. కనుక ఈ దేవుని వాక్యమును బట్టి అబ్రహాము దేవుణ్ణి విశ్వసిస్తా వచ్చాడు. ఆయన దేవుని సామర్థ్యాన్ని విశ్వసిస్తా వచ్చాడు. కనుక ప్రభు మీద మనం విశ్వాసం ఉంచగలిగి ఉండాలి అని అంటే ఆయన ఎవరో గుర్తెరగాలి. ఆయన ఎవరో తెలిపేది ఆయన వాక్యమే. కాబట్టి ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆయన మాట విన్నప్పుడు లోపల విశ్వాసం పుడుతుంది. దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, ఇది తెలుసుకునే అంత శ్రేష్టమైన పని ఇంకోటి లేదు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, కేవలం ఒకే పని చేస్తున్నాడు, తన కలిగిన అంతా నష్టంగా ఎంచుకుంటున్నాడు, అంతా పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు అని అంటే దేవుడు ఎవరో తెలుసుకోవడానికి. దేవుడు ఎవరో మనం నిజంగా తెలుసుకుంటామో అప్పుడు మనం ఖచ్చితంగా ఆయన సామర్థ్యాన్ని నమ్మగలం. ఆ తర్వాత ఆయన మాటని నమ్మగలం. ఊరికే గుడ్డిగా దేవుని మాట మీద విశ్వాసం ఉంచండి అని అంటే అది అలా జరిగేది కాదు. ఆయన ఎవరో తెలుసుకోవాలి, అప్పుడు విశ్వాసం దానంతట అదే పుడుతుంది. విశ్వాసం అనేది వేరే వాళ్ళు మనకి ఇవ్వలేరు. విశ్వాసం అనేది బలవంతంగా పెడితే వచ్చేది కాదు. విశ్వాసం అనేది మన మెదడు అంచనాలు వేసి, లెక్కలు వేసి, అన్నీ చూసి తెలుసుకున్న తర్వాత సమాచారమును మీద ఆ ఆధారం పెట్టుకొని విశ్వాసం ఎప్పుడైతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ అంచనా వేస్తుందో అప్పుడు లోపల నుంచి పుట్టే ఆ ప్రతిస్పందనే వాస్తవమైన విశ్వాసం. కనుక అబ్రహాము దేవుడెవరో తెలుసుకున్నాడు, మహిమగల దేవుడిని చూశాడు. ఇప్పుడు ఆయన చెప్తున్న మాట, పిల్లోడు పుడతాడు అనే ఈ మాటని గుడ్డిగా ఆయన నమ్మట్లేదు, కానీ అంచనా వేశాడు. ఈ ప్రభు ఎవరో తెలిసి నా పరిస్థితి ఇట్లుంది, అయినా కానీ ఈయన సర్వశరీరులకి దేవుడు, ఈయన ఏదైనా చేయగలడు అని విశ్వసించగలుగుతా వచ్చాడు. సో పరిస్థితితో సంబంధం లేకుండా దేవుణ్ణి విశ్వసించడం అంటే ఆయన ఎవరో ఆయనని ఆయనగా తెలుసుకోవడం. ఎప్పుడైతే ఇలా విశ్వసిస్తా వచ్చాడో ఈ సందర్భాన్ని తీసుకుని వచ్చి మనకి అన్వయిస్తూ ఉంటున్నాడు పౌలు. ఇప్పుడు మనం కూడా ఏం విశ్వసించాలి? ఏదో మనకు పిల్లలు పుడతారని విశ్వసించాలా? ఏదో అద్భుతం జరుగుతుందా అని విశ్వసించాలా? కాదు. అబ్రహాంకి దేవుడు ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాట జరుగుతుంది అని అబ్రహాం విశ్వసించాడు. అట్లానే మనకి ఆయన ఏం మాట ఇచ్చాడో ఆ మాట జరుగుతుంది అని మనం విశ్వసించాలి. మనకేం మాట ఇచ్చాడు? యేసు క్రీస్తు ప్రభు వారిలో మన పాపాలన్నీ తొలగించబడతాయి, అన్నిటికీ ఆయన సరిపోతాడు. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, దేవుడే వారి దేవుడై ఉండును. ఆయన వారి పాపములను ఏమాత్రము గుర్తుపెట్టుకోడు. ఆయన వారి పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్నను హిమం వలె తెల్లగా చేస్తాడు. కాబట్టి పాపాన్ని తీస్తాడు అని పాత నిబంధనలో ఆయన చెప్తున్నాడు. ఈ మాటని మనం నమ్మాలి. ఇది ఎలా నమ్మగలము? యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద చేసిన కార్యమును బట్టి నమ్మగలం. ఇది మనకిస్తున్న మాట. అబ్రాహాంకి ఆయన ఇచ్చిన మాట కొడుకు పుడతాడని. ఆ మాటను ఆయన నమ్మాడు. ఎలాంటి పరిస్థితుల్లో నమ్మాడంటే, ఈయన గర్భము పుట్టించి లేకపోతే ఈయన చచ్చిపోయినోడికి సమానము, శారా గర్భం ఎండిపోయిందని అన్నా కానీ దేవుడు ఇచ్చిన మాటను నమ్మాడు. ఈరోజు మనం చేయాల్సింది కూడా అదే. మనం ఎంత చెడ్డోళమైనా, ఎంత పనికిమాలమైనా, ఎంత అనీతిమంతులమైనా, ఎంత అక్కరికి రాని వాళ్ళమైనా కూడా ఆయన చెప్తున్నాడు, యేసు క్రీస్తు ప్రభుని బట్టి మీ పాప నివారణ జరుగుతుంది. ఇది నమ్మాలంతే. రెండోది, ఆయన పాతి పెట్టబడ్డాడు, పాతాళానికి వెళ్ళాడు. మన కొరకై ఆయన మరణం యొక్క ముళ్ళుని విరుస్తా వచ్చాడు. పూర్తి విజయాన్ని మన కొరకు సంపాదిస్తా వచ్చాడు. ఇది మనం ఖచ్చితంగా నమ్మాలి. మూడోది, ఆయన తిరిగి లేస్తా వచ్చాడు, మన రక్షణని పరిపూర్ణం చేస్తా వచ్చాడు. మనం దీన్ని నమ్మాలి. నమ్మడానికి అబ్రాహాం ఎట్లయితే వాస్తవ పరిస్థితుల మీద ఆధారపడకుండా నమ్మాడో, మనం కూడా ఆయన గొప్పతనాన్ని ఎరిగి, ఆయన శిలువ కార్యాన్ని ఎరిగి, ఆయన మరణం, భూస్థాపన, పునరుద్ధానాన్ని ఎప్పుడైతే ఎరుగుతామో అప్పుడు మనం కూడా ఏ కారణాలు లేకుండా, ఎంత పాపినైనా కావచ్చు, ఎంత దుర్మార్గుడైనా కావచ్చు, ఎంత దైవహీనంగా బతుకన్నా ఉండొచ్చు, దైవ భక్తి లేనివాడిగా బతుకుండొచ్చు, కానీ ఆయన మాటను నమ్మి ఆయన దగ్గరికి ఎప్పుడైతే వస్తానో ఆయన నన్ను కూడా నీతిమంతుడిగా తీర్చేస్తాడు. కనుక అబ్రాహాంకి చెప్పిన మాట అబ్రాహాం నమ్మాడు, మనకు చెప్పిన మాట మనం నమ్మాలి. యేసయ్య మనకి సరిపోతాడు అనే మాట నమ్ముటని బట్టి మనం కూడా రక్షించబడగలం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల్లో నీ అద్భుతమైన సత్యాల్ని మేము అన్వయించుకుని జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. మా జీవితాల్లో ఎన్నడూ క్రియల మీద ఆధారపడకుండా విశ్వాసం మీద ఆధారపడడాన్ని నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.